నేను చదివిన చాలా పుస్తకాల్లో సాయి రమణీయం చాలా బాగుంది పుస్తకం, సాయి రమణీయం. సో ఈ పుస్తకంలోకి వెళ్ళే కంటే ముందు ఒకటి ఏంటంటే, ఈరోజు ఈ తెగ దోమలు హాయిగా కుడుతూ ఉన్నాయి, కుట్టండి సరే. సో ఈ పుస్తకంలో మనం మామూలుగా రకరకాల పుస్తకాల్లో కనబడని కొన్ని చిన్న చిన్న సంఘటనలు రాయబడ్డాయి. రమణ మహర్షి దగ్గరికి చాలా అద్భుతమైన వ్యక్తులు వచ్చారు. వాళ్ళంతా కూడా ఆధ్యాత్మికత యొక్క చరమస్థితిని దర్శించి అప్పటికే సమాజంలో ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తూ వచ్చిన వాళ్ళే. అందులో మనందరికీ తెలిసింది కావ్యకంఠ గణపతి ముని, ఆ తర్వాత ప్రణవానంద, ఆ తర్వాత ఒక యోగి ఆత్మకథ రాసిన పరమహంస యోగానంద, ఆ తర్వాత ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చారు, శివానంద. సో ఈరోజు ఈ కాంటెక్స్ట్ ప్రణవానంద అనే ఒక social reformist and at that same time spiritual educationalist. అతను ప్రణవానంద సరస్వతి అని పేరు ఆయనకి. సో ఆయనకి రమణ మహర్షికి మధ్యన జరిగిన చిన్న ఆసక్తికర సంఘటన చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. సో ఒకసారి ప్రణవానంద సరస్వతి రమణ మహర్షిని కలిసినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడగాలని చాలా ప్రశ్నలు రాసుకున్నాడంట. సో ఆ రోజుల్లో ఒక పర్టికులర్ పీరియడ్ ఉండేది. సాయంత్రం పూట రమణ మహర్షి వచ్చిన తర్వాత అందరు భక్తులు వచ్చి కూర్చునే వాళ్ళు. తలా ఒక ప్రశ్న అడిగితే రమణ మహర్షి ఎవరు వస్తున్నా తలపై రికార్డ్ చేస్తున్నా. సో చాలా ప్రశ్నలు రాసుకొని వచ్చాడంట. వచ్చిన తర్వాత రమణ మహర్షి దగ్గరికి రాగానే ఆ ప్రశ్నలన్నీ ఎక్కడికో మాయమైపోయేవి. ఎలా అడగాలో తెలియక అట్లా మౌనంగా ఉండి తిరిగి వెళ్ళిపోయాడంట. ఒకసారి తనకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన ఏమిట్రా అంటే, రమణ మహర్షి చుట్టుపక్కల చాలామంది ఉంటారు కదా భక్తులు, వాళ్ళందరికీ తలా ఒక ప్రశ్న ఇచ్చి ఈ ప్రశ్నలన్నీ మీరు అడగండి, ఎందుకంటే నేను అడగాలని అనుకుంటున్నాను కానీ నేను అడగలేకపోతున్నాను ఎందుకో ఏదో ఒక కారణం చేత. మీరు అడిగితే మీకు ఇచ్చిన సమాధానాలు నావనుకుని నేను తీసుకుని వెళ్తాను, వాటిని ఆచరిస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఆ రోజు రానే వచ్చింది, రమణ మహర్షి వచ్చాడు, హాయిగా కూర్చున్నాడు సాయంత్రం పూట. అప్పుడు ఈ ప్రణవానంద ఏవేవైతే ప్రశ్నలు ఇచ్చాడో ఆ ప్రశ్నల్ని చుట్టుపక్కల ఉన్న భక్తులంతా అడగడం మొదలుపెట్టారు. 7, 8, 10 వాటెవర్. అయితే ఆశ్చర్యం ఏంటంటే రమణ మహర్షి ఒక్కదానికి సమాధానం వేయలేదంట. ఊరికి ఎక్కడో తదేకంగా చూస్తున్నాడంట. ఇంకో ప్రశ్న తర్వాత ఇంకో ప్రశ్న అడగండి అని ఎవరో చెప్తున్నారు. బట్ ఓవరాల్గా ఏదేమైనా ప్రశ్నలన్నీ అడగబడ్డాయి. అడిగిన తర్వాత రమణ మహర్షి అన్న మాట ఏమిటంటే, వీడికి జవాబులంతా ప్రణవానంద ఇస్తాడు అన్నాడంట. అనేసరికి ప్రణవానంద ఆశ్చర్యపోయాడంట.
అసలు ప్రశ్నలే తనవి, వాడికి జవాబులు ఇస్తాడు ప్రణవానంద అని. అంటే ఇప్పుడు జనాలంతా ప్రణవానంద వైపు తిరిగారు, వాటికి తానే ఒక్కొక్క సమాధానం ఇస్తూ రమణ మహర్షి వైపు తిరిగి చూస్తున్నాడంటే ఏమంటాడని ఫైనల్గా వెరీ సాటిస్ఫాక్టరీగా ప్రణవానందకే అనిపించింది. అప్పుడు రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్నలకు జవాబులు నేను తెలుసుకోవడానికి వచ్చాను, కానీ ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నలకు నేనే ఎట్లా సమాధానాలు ఇచ్చాను, నాతో ఎవరు ఎట్లా పలికించారంటే అప్పుడు రమణ మహర్షి చెప్పాడు, అట్లా ఎప్పుడు ఉండదు, ప్రశ్న అడిగేవాడికి దాని పక్కనే జవాబు కూడా ఉంటుంది. ఏదైతే నువ్వు తెలుసుకోలేవో ఆ తెలుసుకోలేని ప్రశ్న నువ్వు వేయను లేవు. ఏదైతే నిజంగా నువ్వు తెలుసుకున్నావో దానికి జవాబు నీలో ఆల్రెడీ ఉంది. ఆ జవాబుని ఎట్లా చేరుకోవాలని నువ్వు ప్రశ్నిస్తావంతే. ఆధ్యాత్మికతలో అట్లా. అదే ప్రాపంచికంగా సైన్సు ఇట్లాంటి విషయాలు అనుకో తెలియదు, తెలియకుండా ప్రశ్నించడం ఉంది. ఆధ్యాత్మికతలో నీవు ఆ స్థితిని అనుభవిస్తున్నావు, కానీ అది మర్చిపోబడింది, దానికి తిరిగి ఎట్లా చేరుకోవాలి అన్న ఒక చిన్న అన్వేషణలో ప్రశ్న అనేది పుడుతుందని చెప్పాడంట. బాగుంది కదా. ఆ తర్వాత నెక్స్ట్ ఒక చిన్న ఇన్సిడెంట్ ఉంది. ఆ తర్వాత కొండ మీద నుంచి రమణ మహర్షి వస్తున్నాడంట. అక్కడేదో కట్టె ఉంటే దాన్ని సానబడుతూ చేతికర్రను తయారు చేస్తూ ఉన్నాడంట. ఆ తర్వాత ప్రణవానంద అక్కడే ఉంటే రమణ మహర్షి ఆ చేతికర్రను తీసుకొని వచ్చి ప్రణవానందకి ఇచ్చాడంట. ఇచ్చి, ఇది బాగా చిత్రిక పట్టి నేను మీకోసమే తీసుకొచ్చినా, తీసుకో ప్రణవానంద అన్నాడంట. అనగానే అక్కడున్న జనాలంతా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే రమణ మహర్షి స్వయంగా ఇస్తే ఇవ్వడు, ఇస్తే తీసుకునే అదృష్టం కొంతమందికి ఉంటుంది. అట్లాంటిది రమణ మహర్షి తానే ఒక కట్టను వెతికి దాన్ని చిత్రిక బట్టి దాన్ని సానబట్టి స్మూత్ చేసి ఏమో చేసి ఇస్తున్నాడు, ఎంత గొప్ప విషయం అనుకునే లోపు ప్రణవానంద అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఏమిటది అంటే, ఎవడికి కావాలండి మీ చేతికర్ర అన్నాడంట. నాకొద్దు అన్నాడు. మీకే వయసు వచ్చింది, మీకే కావాలేమో ఉంచుకోండి అనేసరికి భక్తులంతా షాక్ తిన్నారంట. దీనికి రమణ మహర్షి ఏమంటాడు? ఎవరో ఇద్దరు ముగ్గురు వెళ్ళి చెప్పారంట, అట్లా మాట్లాడతారేంటండి మీరు, మీకు చేతికర్ర ఇవ్వడం ఎంత అదృష్టం. అవన్నీ కాదండి, నాకెందుకు చేతికర్ర, నాకు కావలసింది ఈ దండము కాదు, నాకు అనుగ్రహం కావాలి. అనుగ్రహం ఇస్తే అది తీసుకొని నేను నా జీవితాన్ని నేను ఏమంటారు సార్థకం చేసుకుంటాను, చేతికర్రని ఎక్కడైనా తీసుకోగలను అన్నాడంట మళ్ళీ. అప్పుడు రమణ మహర్షి అన్నాడంట, ఇది అనుగ్రహమే నేను ఇస్తున్నది, కానీ దానికి సంకేతం మాత్రంగా చేతికర్ర ఇస్తున్నానంతే. చేతికర్ర చేతికర్ర కాదు, ఆ చేతికర్ర చూసినప్పుడు నా అనుగ్రహాన్ని గుర్తొస్తుంది అన్నాడంట. సో ఇట్లాంటి చిన్న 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 ఇన్సిడెంట్స్ అన్నీ ఈ పుస్తకంలో ఉన్నాయి. సరదాగా ఎప్పుడైనా చదవండి, బోల్డ్ అన్ని ఇన్సిడెంట్స్.
ఇందులో ఇంకొక చిన్న సంఘటన ఇంతకుముందు చెప్పాను, అంటే అది హైలైట్ కూడా చేశాను, సరిగ్గా చూస్తే కనిపిస్తుంది. నేను చాలా అరుదుగా హైలైటర్తో చేస్తాను. ఎప్పుడన్నా నాకు పుస్తకాలు ఎక్కువ చదవాలనిపిస్తే ఒకటే రోజులో 10 15 తిరిగేస్తాను. అప్పుడు ఊరికే హైలైట్ చేసిన అంశాలు చదువుతూ పోతాను అనమాట. అది నా అన్వేషణ, నా యొక్క అధ్యయన పద్ధతి అది. ఇందులో ఇంకొక చిన్న సంఘటన చెప్పి ముగిస్తా. అంటే ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఎంత వెరైటీ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఎంత డిఫరెంట్ మైండ్స్ ఉన్నాయి, ఎవరెవరికి ఎట్లాంటి ఎట్లాంటి అబ్జర్వేషన్స్ ఉన్నాయి, పర్సెప్షన్స్ ఉన్నాయి, ఇది చాలా బాగుంటుంది. ఒక అవ్వ రమణ మహర్షి కోసం గంజి తీసుకుని వచ్చేదంట ప్రతిరోజు. ఆమెకు 98 సంవత్సరాలు. ఆ తర్వాత మహర్షికి సమర్పించి వెళ్ళిపోయేది. సో అక్కడున్న యువకులంతా ఏమన్నారంటే, అవ్వ పిచ్చిదానిలో రోజు వస్తున్నావు, నీ కళ్ళు లేవు, చూపేమో చెదిరిపోయింది, అసలు నీకేం కనబడుతుందని వస్తున్నావు, నీకు మహర్షి కనబడరు కదా, ఎందుకు వస్తున్నావు అని అడిగారంట. ఆబ్వియస్ లెజిటిమేట్ క్వశ్చన్. వస్తున్నావు సరే, నువ్వు మహర్షికి ఇస్తున్నా అనుకుంటున్నావు, బట్ మహర్షికి ఇస్తున్నావు అని నీకు ఎట్లా తెలుసు, నీకు కళ్ళు లేవు కదా, నువ్వు అందురాలివి కదా, నీకు వయసు కూడా అయిపోయింది కదా అని ఇట్లా ఏదో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు చెప్పారు. అప్పుడు ఆమె ఇచ్చిన జవాబు అందరినీ షాక్కి గురి చేసింది. ఏమిటా జవాబు అంటే, నేను మహర్షిని చూసేంతటి దాన్న, ఆయన నన్ను చూస్తే చాలు, ఆయన ఒక్క చూపు కోసం నేను వస్తున్నాను, నేను చూడటం ఏమిటి ఆయన్ని, ఆయన నన్ను చల్లగా చూస్తే చాలు, ఆయన అనుగ్రహ దృష్టి నా మీద పడితే చాలు, అది స్పష్టంగా పడుతుందని నాకు తెలుస్తుంది, నాకు ఇంతకు మించిన సంపద కానీ ఐశ్వర్యం కానీ అక్కర్లేదని చెప్పి వెళ్ళిపోయిందంట. కొన్నిసార్లు బాగా చదువుకున్న వాళ్ళకు కూడా ఏ బుర్ర ఉండదు. కొన్నిసార్లు ఏమీ చదువుకోకపోయినా వాళ్ళ లోపల ఉన్న డిస్క్రిమినేషన్, భేదభావం పూర్తిగా నశించి ఒక సహజ జ్ఞానస్థితిలో కొందరు ఉంటారు. అట్లాంటి వాళ్ళ కథలే ఇవన్నీ. ఆలోచనాత్మనను ఇంకొకడు ఒక ఈగోయిస్ట్ వచ్చాడంట. వచ్చి, నాకు నిన్న రాత్రి కల్లో దత్తాత్రేయుడు కనిపించాడు, మీకు మంత్రోపదేశం చేయమన్నాడు అన్నాడంట. సో ఎందుకు చేయమన్నారట అని అడిగారంట రమణ మహర్షి. అంటే పండితుల్ని, పామరుల్ని, దళితుల్ని, బ్రాహ్మణుల్ని అందరిని ఒక్కలా చూస్తున్నావు నువ్వు, అది తప్పు, అలా చూడకూడదు. సో నేను నీకు మంత్రోపదేశం చేస్తే నీ మైండ్ చక్కగా సెట్ అయిపోతుందని రమణ మహర్షి చెప్పాడంట. కానీ రమణ మహర్షి ఏమి అనకుండా ఊరికే వదిలేస్తే ఈయన మాత్రం వదలలేదు. చెప్తున్నావు కదనయ్యా, నువ్వేం రెస్పాన్స్ ఏమేమిటి చెప్పు, నేను నీకు మంత్రోపదేశం ఇవ్వడానికే వచ్చానంటే. అప్పుడు రమణ మహర్షి ఒక మాట అన్నాడంట, నీకు దత్తాత్రేయుడు వచ్చి కల్లో చెప్పాడు కదా, అదే దత్తాత్రేయుడిని నా కల్లో కూడా వచ్చి చెప్పమను, నీతో మంత్రోపదేశం తీసుకోమని, అప్పుడు నేను తీసుకుంటానులే, నీ కల్లోకి వచ్చిన వాడు నా కల్లోకి రాడా అన్నాడు.
సో చాలా స్టోరీస్ ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడైనా చెప్పుకుందాం అడపాదడప. అంటే ఎవరన్నా పుస్తకం చదివే ఓపిక లేకపోతే అట్లీస్ట్ నేను చెప్తున్న ఈ మాటలు పుస్తకాన్ని చదివించిన ఒక భావన క్రియేట్ చేయొచ్చని చెప్తున్నాను అంతే. నిజానికి దేనివల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు, ఉపయోగించుకున్న వాడికి ఉపయోగం ఉంటుంది అనుకో. తర్వాత ఒక ఇంపార్టెంట్ కాంటెక్స్ట్ డిస్కస్ చేయాలని ఎప్పుడో రాసి పెట్టుకుని ఇప్పుడు ఇందులో నేను రాసి పెట్టుకుని నాకు గుర్తొచ్చింది, ఇంతవరకు చర్చించలేదు. అంటే ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం చేస్తున్న వాళ్ళకి 5 విధాలుగా జీవితం ముగుస్తుంది అన్నట్టు. అంటే కొందరు అహంకారంలో వాళ్ళ జర్నీ ఎండ్ అయిపోతుంది, కొందరికి వైరాగ్యంతో ఎండ్ అవుతుంది, కొందరికి విభూతి తత్వంతో ఎండ్ అవుతుంది, కొందరికి ఆత్మవిచారణ ఎండ్ అవుతుంది, కొందరికి ఆత్మ సాక్షాత్కారంతో ఎండ్ అవుతుంది అనేది ఒక కాంటెక్స్ట్. ఎప్పుడన్నా అది రాసుకుంటూ చెప్పుకుంటే బాగుంటుంది. అంటే అహంకారము, వైరాగ్యము, విభూతి తత్వము, ఆత్మవిచారణ, ఆత్మ సాక్షాత్కారం, ఈ 5 స్థితుల్లో ఆత్మానుభవం అనేది ఎండ్ అవుతుంది. అంటే ఒకడు ప్యూర్ ఈగోయిస్ట్గా మారిపోవచ్చు, ఒకడు వైరాగిగా మారిపోవచ్చు, ఆ తర్వాత ఒకడు మౌనిగా మారిపోవచ్చు, ఒకడు గురువుగా మారిపోవచ్చు, అట్లాగే ఒకడు అవధూతగా మారిపోవచ్చు. ఎలా అన్నది మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎగ్జాంపుల్ ఇస్తూ చెప్పుకోవచ్చు. ఎప్పుడన్నా ఆ సందర్భం వస్తేనే చెప్పాలి, ఇది బలవంతంగా చెప్పే సబ్జెక్ట్ కాదు. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆ రమణ స్థితికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ పుస్తకం సాయి రమణీయం వీలైతే చదవండి. శ్రీ వల్లూరు శ్రీరామచంద్రమూర్తి గారు రాశారు. ఆయన నేను కలుసుకోలేదు. రీసెంట్గా ఎవరో మీకు ఆసక్తి ఉంటే నేను కల్పిస్తానని చెప్పారు. నేను చెప్పాను ఎవరైనా కలుస్తాను, నాకు అటువంటిది ఏం లేదని చెప్పాను. ఒకవేళ కలిస్తే ఆయన అనుభవాలను ఆధారం చేసుకుని ఒక టాక్ కూడా చేస్తాను. అట్లాగే మీ జీవితంలో మీకు నచ్చిన పుస్తకాలు కానీ, మీరు చూసిన ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీస్ కానీ ఎవరైనా ఉంటే చెప్పండి, మనం వాళ్ళతో మాట్లాడదాం. తర్వాత నాకు ఒక చిన్న ఆలోచన ఉంది. ఈ గదిలోనే 15 రోజులకు ఒకసారి ఒక చిన్న టీ అట్లా స్నాక్ అరేంజ్ చేస్తాను. ఇప్పుడు స్టాండప్ కామెడీ సిరీసెస్ నడుస్తున్నాయి కదా, మనం దానికి ఒక నెంబర్ ఇస్తాను. ఒక 15 నిమిషాలు ఒక్కొక్కరి టైం ఉంటుంది. అట్లా నలుగురు, సో నలుగురు 15 15 నిమిషాలు అంటే 1 అవర్ అయిపోతుంది, 1 అవర్ షో. సో అందులో నేను పార్టిసిపేట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, లేదా నేను చేయొచ్చు, నాతో పాటు ఎవరైనా చేయొచ్చు. సో నలుగురు 15 నిమిషాలు నవ్వించగలిగే వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. మనం వెనుక ఒక చిన్న బోర్డు పెడదాం, ఏమంటారు దానికి, స్పిరిచువల్ స్టాండప్ కామెడీ, లేకపోతే ఆరోగ్యకరమైన హెల్తీ స్టాండప్ కామెడీ. అంటే ఎక్కడ అశ్లీలత కానీ అట్లాంటిది లేకుండా నిజమైన హెల్తీ జోక్స్ చెప్పుకొని నిజంగా నవ్వించే. ఎందుకంటే ఎక్కడ చూసినా వల్గారిటీ వైపు, బాడీ షేమింగ్ వైపు అట్లా వెళ్తున్నారు. అంటే నవ్వించాలంటే అవన్నీ తప్పదు అనుకుంటున్నారు. అట్లా ఏమీ లేదు, చాలా అద్భుతంగా నవ్వించవచ్చు. అట్లీస్ట్ ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.